నెల్లూరు జిల్లాలో ప్రముఖ పుణ్యక్షేత్రమైన శ్రీ పెనుశిల lakshminarasimhaswamy దేవాలయంలో వచ్చే నెల 8 నుండి 14వ తేదీ వరకు శ్రీవారి బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా జరగనున్నాయి. ఈ నేపథ్యంలో నెల్లూరు ఆర్డీఓ నాగ సంతోషిని అనూష పెంచలకోనలోని కమ్మ కళ్యాణ మండపంలో అధికారులతో సమన్వయ సమావేశం నిర్వహించారు. బ్రహ్మోత్సవాల ఏర్పాట్లపై సమీక్షించారు. ఈ సందర్భంగా ఆర్డీఓ నాగ సంతోషిని అనూష మాట్లాడుతూ వేసవి దృష్ట్యా భక్తులకు ఇబ్బందులు తలెత్తకుండా మంచినీటి వసతి, చలువ పందిళ్లు వేయాలని సూచించారు. అలాగే విద్యుత్ సరఫరాకు అంతరాయం కలగకుండా చూడాలని ఆదేశించారు. రాయలసీమ జిల్లాల నుండి పెద్ద సంఖ్యలో భక్తులు వస్తారని, ఆ మేరకు ఆర్టీసీ బస్సులు నడిపేలా చొరవ తీసుకోవాలన్నారు. క్షేత్రానికి సమీపంలో మద్యం, కల్లు దుకాణాలను పూర్తి స్థాయిలో కట్టడి చేయాలని, ఎలాంటి విపత్కర పరిస్థితులు తలెత్తకుండా పోలీసులు నిఘా ఉంచాలని ఆమె వివరించారు.
అండ్ మీడియా మిత్రులందరికీ స్వాగతం. Today we have coordination meeting ఇక్కడ మన పెనుశిల lakshminarasimhaswamy దేవాలయంలోనే. చాలా ఆస్పీషియస్ ఈవెంట్, ఎందుకంటే మినిస్టర్ గారు ఆదేశాల మేరకు, కలెక్టర్ గారి ఆదేశాల మేరకు ఇక్కడ ఈఓ గారు అండ్ కమిషనర్ గారు అండ్ మా రెవెన్యూ సిబ్బంది నుంచి మేమందరం వచ్చి ఇక్కడ ఆర్గనైజ్ చేస్తున్నాం ఈ కోఆర్డినేషన్ మీటింగ్. వివిధ శాఖల వారు వచ్చి రేపు జరగబోయే, అంటే మే 8 నుంచి 14గా జరగబోయే ఈ బ్రహ్మోత్సవాన్ని ఇంకెంత మంచిగా చేయగలము, ఎలాంటి ఫెసిలిటీస్ ప్రొవైడ్ చేసి భక్తులు కూడా ఏది కూడా అభ్యంతరాలు లేకుండా, లేకపోతే వాళ్ళకి ఏ ఇష్యూస్ లేకుండా ఈ సమ్మర్ సీజన్లో ఘనంగా జరగాలనే ఉద్దేశంతో ఈ రోజు ఈ coordination meeting, first coordination meeting అనేది ఆర్గనైజ్ చేయడం జరిగింది. వివిధ శాఖ మీరు చూసినట్టే వివిధ శాఖల నుంచి, ఫారెస్ట్ నుంచి కానీ, మున్సిపల్ కార్పొరేషన్, పోలీస్ డిపార్ట్మెంట్ అందరూ కూడా వచ్చి, అండ్ ఎస్పెషల్లీ అన్ని డిపార్ట్మెంట్స్ కూడా గత 3-4 సంవత్సరాల నుంచి ఈ వేడుకలు అనేది చేస్తున్నారు కాబట్టి క్వైట్ ఎక్స్పీరియన్స్ ఉన్నది. సో అందుకని మా కోఆర్డినేషన్ మీటింగ్ కూడా చాలా ఈజీగా లిటిల్ బిట్ సజెషన్స్తోనే ముగించడం జరిగింది. సో I hope that me media support కూడా ఉంటుంది ఈ బ్రహ్మోత్సవాన్ని బాగా ఘనంగా చేయాలని. ఫస్ట్ కోఆర్డినేషన్ మీటింగ్ మినిస్టర్ గారి ఆదేశాల మేరకు ఇక్కడ మన పెంచలకోనలో జరిపాం. సెకండ్ మీటింగ్ అనేది ఆర్డీఓ ఆఫీస్లో జరుపుతాం. అప్పుడు గల ఫుల్ ప్లాన్ ఆఫ్ యాక్షన్ అనేది ప్రతి డిపార్ట్మెంట్ వాళ్ళు ఎంతమందిని వాళ్ళు పర్సనల్ డిప్యూట్ చేస్తున్నారు, ఎక్కడెక్కడ డిప్యూట్ చేస్తున్నారు, ఈ ఫుల్ ప్లాన్ ఆఫ్ యాక్షన్తో అన్ని డిపార్ట్మెంట్స్ ద్వారా మేము ఆర్డీఓ ఆఫీస్లోనే ఆర్గనైజ్ చేస్తాం. ఆ డేట్ అనేది కూడా మేము మీడియా వాళ్ళకి స్పష్టంగా తెలియజేస్తాం. అండ్ ఇప్పుడు ఈసారి అయితే త్వరగానే చెప్తాం, ఒక 3-4 డేస్ ప్రయర్గానే చెప్తాం. అండ్ మే 2nd 3rd minister గారు, ఎమ్మెల్యే గారు వచ్చి ఈ అన్ని ఏర్పాట్లన్నీ ఎలా జరుగుతున్నాయని.
స్వామివారి బ్రహ్మోత్సవాలు మే 8 నుంచి 14 వరకు అంగరంగ వైభవముగా జరుపుటకు నిశ్చయించాము. దానికి గాను మొదటి మీటింగు మన ఆర్డీఓ గారి సమక్షంలో అన్ని శాఖల అధికారులతో ఏ ఏ శాఖ ఏమేమి పనులు చేయాలి, భక్తులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా అన్ని శాఖల ద్వారా దేవస్థానంతో కోఆర్డినేషన్ అయ్యి దేవస్థానం తరపున ఏ పనులు చేయాలి, మిగతా డిపార్ట్మెంట్లు ఎలక్ట్రికల్ కానీ, పంచాయతీరాజ్ కానీ, ఎక్సైజ్ వీళ్ళన్ని డిపార్ట్మెంట్లు వాళ్ళ వాళ్ళ పనుల వరకు ఏం చేయాలనేది మేడం గారు అందరికీ కూడా ఒక దిశానిర్దేశం చేశారు. కాబట్టి ఈ పనులన్నీ కూడా మేము మే 2 లోపల అన్నీ పూర్తి చేసి మే 8 నుంచి భక్తులకి ఎటువంటి అసౌకర్యం కలగకుండా భక్తులందరూ కూడా ప్రశాంతంగా స్వామివారిని దర్శనం చేసుకొని వెళ్ళుటకు అన్ని విధాల శాయశక్తుల దేవస్థానం తరఫున కృషి చేస్తున్నాము. కాబట్టి భక్తులందరూ కూడా ఈ బ్రహ్మోత్సవాలు అందరూ కూడా భక్తులు పాల్గొని.